మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. రామ్లో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోట ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. అమరావతి దేవతల రాజధాని అంటూ ప్రధాని మోదీ ప్రశంసించారని మంత్రి పార్థసారథి తెలిపారు. రాష్ట్రం నెంబర్ 1 గా ఎదుగుతుందనే నమ్మకాన్ని ప్రధాని కల్పించారని అన్నారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సీఎం పనితీరు, దూరదృష్టిని ప్రధాని ప్రశంసించారు. రాష్ట్ర యువత కలల్ని అమరావతి నిజం చేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసుకోగలమనే నమ్మకం కలుగుతోంది. సీఎం నాయకత్వంలో పోలవరం, బనకచర్ల ప్రాజెక్టు సాధ్యమే. ప్రతి ఇంట వ్యాపారవేత్తలను తయారు చేయాలనేదే సీఎం ఆలోచన. అందుకు అనుగుణంగా అందరం కలిసి పనిచేస్తామని పార్థసారథి తెలిపారు.
ఐటీలో కానివ్వండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానివ్వండి, గ్రీన్ ఎనర్జీలో కానివ్వండి, ఎడ్యుకేషన్, హెల్త్ రంగాల్లో దేశంలోనే నెంబర్ 1 నగరంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆయన ఆకాంక్షించటం తెలుగు ప్రజలకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అమరావతిలో ఉన్న గొప్పదనాన్ని దేవతల రాజధాని అని చెప్పేసి ప్రధానమంత్రి గారు గుర్తించారు. కానీ గత పాలకులు అమరావతిని ఏ విధంగా విధ్వంసం చేసింది, అమరావతి పట్ల ఏ విధమైన విషం చిమ్మింది, అమరావతికి భ్రమరావతినో లేకపోతే ఇంకా రకరకాల వారి పేర్లు పెట్టి వారిలో ఉన్న వారికి ఉన్న కసిని ఏ విధంగా వ్యక్తపరిచారో మనందరం కూడా చూసాం. ఇప్పటికైనా సరే అమరావతి యొక్క గొప్పతనాన్ని, ఈ రాష్ట్ర రాజధానికి ఒక బలమైన రాజధాని ఏర్పాటు చేసుకోవాలన్న ప్రజల ఆకాంక్షల్ని గుర్తించి దానికి సహకరించాలి. లేకపోతే భవిష్యత్తులో ప్రజలు క్షమించరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం ఏమిటంటే నిన్నటి రోజున అమరావతి వస్తుందో రాదో, మళ్ళీ దుష్టశక్తులు రాష్ట్రంలోకి వస్తే అమరావతి ఏమైపోతుందో అని అనేక అనుమానాల్లో డోలాయమానం పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో నిన్న ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రీతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా యువనేత లోకేష్ గారి సమక్షంలో 49,000 కోట్ల విలువ చేసే 74 పనులకి, అమరావతికి సంబంధించిన పనులకి శంకుస్థాపన చేయడం కానివ్వండి, 5,028 కోట్ల రూపాయలు వివిధ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రాజెక్ట్స్ మన రాష్ట్రానికి వచ్చిన ప్రాజెక్టులకి శంకుస్థాపన చేయడం కానివ్వండి, 3,600 కోట్ల రూపాయలు అదేవిధంగా నేషనల్ హైవేస్కి సంబంధించిన రహదారులు, 254 కోట్ల రూపాయలు సంబంధించిన రైల్వే పనుల్ని జాతికి మన శంకుస్థాపన చేయటం కానీ, జాతికి పునరంకితం చేయటం కానీ కార్యక్రమాలు చేయటం ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అప్పుల ఊబిలో కూరుకుపోయినా సరే ఈ రాష్ట్రం మళ్ళీ దేశంలో నెంబర్ 1 స్థానానికి వెళ్ళగలదు అని చెప్పేసి ఒక నమ్మకాన్ని మరి నా ప్రధానమంత్రి గారు కల్పించారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా
గత పాలనలో అప్పుల కుప్పగా మారిన రాష్ట్రాన్ని తిరిగి నవ్యాంధ్రప్రదేశ్ గా మార్చే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుందని బీజేపీ ఎమ్మెల్యే ఆది నారాయణ రెడ్డి స్పష్టం చేశారు. మరొక ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుతో కలిసి ఆయన విజయవాడలో మీడియాతో మాట్లాడారు. అమరావతి పునఃప్రారంభ వేడుక విజయవంతం కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఏపీని అన్ని విధాలా ఆదుకుంటామని రాష్ట్ర ప్రజలకు భరోసా ఇచ్చిన ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో అమరావతి అభివృద్ధి చెందడం తథ్యమని విష్ణుకుమార్ రాజు తెలిపారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలని అమలు చేస్తూనే అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని చెప్పారు.
ఆ పాకిస్తాన్ కంటే, ఆ పహల్గాం ఘటన కంటే ఈ ముసుగడు కాబట్టి ఇతని దెబ్బ కొట్టడానికి అంటే చంద్రబాబు నాయుడు గారు బాగా పనిచేస్తాడు అంటే అర్థమేమి? జగన్ ఏమి పనిచేయలేడని. ఏం చేస్తాడంటే దారుణం చేస్తాడు. 10 లక్షల కోట్ల అప్పు పెట్టిపోయినాడు. నీతి ఆయోగ్ చెప్పింది, ఈ దేశంలోని 29 రాష్ట్రాల్లో ఏకైక రాష్ట్రం అప్పు కట్టలేని రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. అటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆయన స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా, ఆధునిక ఆంధ్రప్రదేశ్గా, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా చేసే బాధ్యత నాదని మోడీ గారు చెప్పాడు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టుకొని భుజం తట్టి నేనుండా మీకని. రేపు రాబోయే రోజుల్లో మా స్థానాలు మరిన్ని పెరగాలి, మేము పోటీ మరింత పెరగాలి, ముగ్గురము పరిగెత్తినట్టుండాలా. Jagan Reddy party, Congress party zero చేయాలి. రెండు పార్టీలు ఉండడానికి వీళ్ళు ఏమి చేయలేరు. ఆ జగన్ రెడ్డికి ఏం తెలుసు అంటే అప్పులు చేసేది, తప్పులు చేసేది, కాసులు సంపాదించేది. అభివృద్ధి తెలియదు జగన్ రెడ్డికి. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా మోడీ గారు వచ్చి ఇన్ని రకాలుగా మనకు హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చే బాధ్యత తీసుకొని స్టార్ట్ ఆ రోజు, రీస్టార్ట్ ఈ రోజు, ఫైనల్ రాబోయే రోజులో 3 ఏళ్ళు. కాబట్టి మేము ఎన్ని పనులు చేసి తీరుతాం, ఎన్ని దృష్టిలో పెట్టుకొని సూపర్ సక్సెస్ అయింది మా మోడీ గారికి మేము పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున అనేక కృతజ్ఞత, అనేక ధన్యవాదాలు.
అమరావతి ఆంధ్ర రాష్ట్ర రాజధాని, దాంట్లో తిరుగులేదు. మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాము. మళ్ళీ ప్రధానమంత్రి గారు నిన్న చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి శక్తి అంతటినీ ఉపయోగించి, శక్తి యుక్తులు ఉపయోగించి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే కార్యక్రమాల్లో అందరూ నిమగ్నమై ఉన్నారు. Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఒక అద్భుతమైన కలయిక. ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా రానున్న రోజులు స్వర్ణయుగంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. తప్పనిసరిగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలోని హుండీలను ఈరోజు ఉదయం 9 గంటలకు మచిలీపట్నం నుంచి వచ్చిన తనిఖీ అధికారి కగ్గా శ్రీనివాసరావు, శ్రీ అమ్మవారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు మరియు గుడ్లవల్లేరు పోలీసు సిబ్బంది సమక్షంలో హుండీ తెరిచి లెక్కించగా మొత్తం 43 రోజులకు గాను నోట్ల ద్వారా 18,91,972 రూపాయలు, చిల్లర ద్వారా 1,71,832 రూపాయలు, మొత్తం 20,63,804 రూపాయలు భక్తులు కానుకల రూపంలో వచ్చిందని తెలిపారు. కార్యక్రమంలో ఇండియన్ బ్యాంక్ సిబ్బంది, సేవా సమితి వారు మరియు దేవస్థాన సిబ్బంది తదితరులు పాల్గొన్నారని ఈవో ఆకుల కొండలరావు తెలిపారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండాలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానం తాలూకు హుండీలను మా దేవాదాయ ధర్మాదాయ శాఖ మచిలీపట్నం తనిఖీదారులైన శ్రీ శ్రీనివాస్ గారి పర్యవేక్షణలో గుడ్లవల్లేరు పోలీసు వారి సమక్షంలో భక్తులు మరియు ఉయ్యూరు పరిసర గ్రామాల నుండి వచ్చిన సేవకులు ఆధ్వర్యంలో శ్రీ అమ్మవారి హుండీలను తెరిచి లెక్కింపు కార్యక్రమం పూర్తయింది. అదేవిధంగా వడ్లమన్నాడ ఇండియన్ బ్యాంక్ సిబ్బంది కూడా ఈ లెక్కింపు కార్యక్రమంలో సిబ్బందితో పాటు పాల్గొన్నారు. 43 రోజులకు గాను 18,91,972 రూపాయలు, చిల్లర నాణ్యాలు 1,71,232 రూపాయలు, వెరసి 20,63,804 రూపాయల ఆదాయం సమకూరిందని తెలియపరుచుకుంటున్నాను. దేవస్థానం సిబ్బంది సమిష్టిగా కూడా ఈ లెక్కింపులో పాల్గొనడం జరిగింది.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః.
Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలంలో విన్నకోట మీడియం డ్రైన్ లో 32 లక్షలతో జరుగుతున్న పూడికతీత పనుల్ని రైతులు మరియు కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పరిశీలించారు. పనుల పురోగతిని అధికారులు ఎమ్మెల్యేకు వివరించడం జరిగింది. నియోజకవర్గ వ్యాప్తంగా పంట కాలువలు మరియు డ్రైనేజీల ఆధునీకరణకు అన్ని విధాలుగా కృషి చేస్తున్నామని, సీజన్ కి ముందే కాలువల్లో పూడికతీత మరియు నీటి ప్రవాహానికి అడ్డుగా ఉన్న సమస్యల్ని పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్లు ఈ సందర్భంగా రాము తెలిపారు. ఈ కార్యక్రమంలో APSWC chairman Ravi Venkateswararao, drainage AE, రైతులు పాల్గొన్నారు.
ఒక 15, 16, 20 సంవత్సరాలు అవుద్ది.
మీ పేరు చెప్పండి. ముందు నీ పేరు.
కాగిత అమర్జేను, పురిటిపాడు గుడ్లవల్లేరు మండలం. మా పురిటిపాడులో ముర్గాలో బాగు చేసి ఒక 10 సంవత్సరాలు అవుద్ది, కనీసం 10 సంవత్సరాలు అవుద్ది. మన ఆహార పథకం కిందే తవ్వుతున్నారు ఇప్పుడు వరకు. ఇప్పుడు నుండి ఇవాళ మన రాము గారు అమాంలో జరుగుతుంది.
గతంలో వర్షాలు వచ్చినప్పుడు ఎట్లా?
బాగా మాకు బాగా మొలకలో బాగా ఇబ్బందిగా ఉంది. బాగా అసలు వాటర్ అసలు కదిలే కాదు. మాకు అక్కడ ఒక డామ్ ఒకటి ఇబ్బందిగా ఉందండి. కొన్నూరు దగ్గర పెద్ద కాలువ దగ్గర డామ్ ఒకటి పట్టేసి బాగా ఇబ్బంది. అసలు మాకు నీళ్ళు వాటర్ వెళ్తాం అసలు సాధ్యం అవుతుంది. అసలు చాలా మంచిదండి తవ్వటం వల్ల బాగా ఉపయోగపడుద్ది మాకు. ఈ
నా పేరు పేరంకి శ్రీ వెంకట సత్యనారాయణ అండి. మాది పురిటిపాడు. ఈ కేవీ కెనాల్ అండి ఇది. విన్నకోట కోరాడ దీని పేరు. అయితే దీన్ని మొదలుపెట్టి సుమారు వారం 10 రోజుల నుండి పనిచేస్తున్నారు రెండు పొక్లేన్లు. అందుకని 5-6 సంవత్సరాల నుండి కూడా దీనికి ఏదో రైతులు తాత్కాలికంగా బాగు చేసుకుంటున్నారండి. ఈ సంవత్సరం బాగా ప్రభుత్వం వారు ఎమ్మెల్యే గారి సహకారంతో నిధులు వచ్చినాయి. దాని కారణంగా రెండు పొక్లేన్లు తవ్వుతున్నారండి. మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు చాలా బాగా ఈ ఊరు బాగా మొలకపడి దెబ్బతింటుంది కనుక ఈ సంవత్సరం బాగా బాగుంది. మాకు అందరికీ రైతులకన్నా చాలా బాగుంది. ఎమ్మెల్యే గారు శుభ్రంగా వచ్చి మాకు ఇవన్నీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ కూడా మాకు రైతులకు అనుకూలంగా పనిచేస్తున్నారు. ఆయన కూడా నేను చెప్పినట్టు చేస్తున్నారు. మాకు మాకు డ్రైన్ పూడిపోయి అప్పుడు మాకు డ్రైన్ పట్టేసింది, తురుపు గోడ డక్కి ఎక్కడెక్కడ పూడిపోయింది. దాని కారణంగా మునిగిపోయి మాకు పంటల చేతి సరిగ్గా చేతికి రాలా. ఈ సంవత్సరం మాత్రం శుభ్రంగా దూతున్నారు, మాకు బాగా పండుతాయని ఆశిస్తున్నాం కూడాను. ఇంకా ఏమి స్పందన రాలా. లోకల్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు మాకు ఏ స్పందన రాలా. మాకు ప్రభుత్వం నుంచి కూడా రైతులకు ఏ మాత్రం కూడా ఏమీ జరగలేదు కూడా, నష్టపరిహారం ఇవ్వలేదు కూడా.
నష్టపరిహారం ఒకటండి.
ఏం
ఇప్పుడు అప్పుడు లాస్ట్ ఇయర్ మునిగినప్పుడు ఇది గత ప్రభుత్వం అసలు ఏం
పట్టించుకోలేదు, మాకేం ఇవ్వలా.
అప్పుడు వచ్చి రావి వెంకటేశ్వరరావు గారు, మన రాము గారు చొరవతో 2 ప్రక్రియలతో ఆయన సొంత డబ్బులతో సొంత నిధులతో అది వడ్లమన్నాడు ట్రైన్ కాడ వంతిని కాడ వడ్లమన్నాడు వంతిని ఉంది ఈ మురుగు ట్రైన్కి అక్కడ
చెన్నూరు అండి, చెన్నూరు
చెన్నూరు కాదు ఇది వడ్లమన్నాడు. అక్కడ వచ్చి అక్కడి నుంచి మొత్తం ఇద్దరు రాము గారు ఎమ్మెల్యే గారు కాకముందు కాడ సొంత నిధులతో రావి వెంకటేశ్వరరావు గారు ప్రొక్లైన్ ఇచ్చి మనుషులు లేబర్ కాడ డబ్బులు ఇచ్చి ఇక్కడి నుంచి విన్నకోట వరకు సొంత నిధులతో చేసినాక అప్పుడు 4 రోజులకి ములక అప్పుడు రైతు అనేవాడు కింద తీసుకోగలిగాడు.
తగ్గిందండి.
లేదంటే గత ప్రభుత్వం రూపాయి ఇవ్వలేదు, వెళ్ళినా లేదు. ఈ సంవత్సరం వచ్చి 9 నెలలు 10 నెలలు అవుతుండగా సార్ గారు ఎమ్మెల్యే గారు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో నగర పంచాయతీ అయినందుకు సంతోషపడాలా, వేలల్లో ఇంటి పన్నులు వసూలు చేసినందుకు బాధపడాలా తెలీదు. కానీ అభివృద్ధికి ఆమడు దూరంలో ఉంది అని చెప్పవచ్చు. చింతలపూడి నడిబొడ్డులో ఉన్న కొవ్వూరుగూడెంలో ఒక వీధిలో ఇంటికి ముందు దానిలో మురికి నీరు, అందులో దోమలు, ఆ దోమలు కుట్టడం వలన మలేరియా, డెంగ్యూ జ్వరాలు రావటం, దానివల్ల అమాయక ప్రజల ప్రాణాలు కోల్పోవటం సహజంగా మారింది. దీని గురించి ఇప్పటికైనా చింతలపూడి నగర పంచాయతీ కమిషనర్ స్పందించి తగు చర్యలు తీసుకుని అక్కడ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తే బాగుంటుందని స్థానికులు వాపోతున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.